నా పేరు టి హరిప్రియ. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు OLL English Medium High School.
First long.
నమస్తే అందరికీ. నా పేరు మొబైల్ ఫోన్. మీ ఇంట్లో, మీ స్కూల్లో, మీ చేతిలో ఎక్కడ చూసినా నేనే కనిపిస్తాను. అందుకేనేమో ఈ లోకంలో ఉన్న వాళ్ళు నేను లేకపోతే ఉండలేరని చెబుతారు. ఉదయాన్నే మీరు నిద్ర లేవగానే మొదటిగా ఎవరిని చూస్తారు? అమ్మనా? నాన్ననా? కాదు, నన్నే. అందుకే నేను మీ ఇంట్లో మీ అమ్మ కంటే ముందుగా కనపడే పిల్లన్ననే చెప్పుకుంటాను. పాఠశాలకు వెళ్ళే ముందు సమయం నాలోనే చూసుకుంటారు. బస్సు వచ్చిందా లేదా అని కూడా చూసుకుంటారు. టీచర్ పంపిన మెసేజ్లు చదువుతారు. అంతా నేనే. నాలో టైం ఉంది, కెమెరా ఉంది, అలారం ఉంది, పాటలు ఉన్నాయి, చదువుల వీడియోలు కూడా ఉన్నాయి. నన్ను స్మార్ట్ ఫోన్ అని పిలవడం వేరే విషయం కాదండి, నేను నిజంగానే స్మార్ట్నే. చదవడానికి కూర్చుంటే మొదటి 5 నిమిషాలు చదువుతారు. తరువాత నన్ను తీసుకొని ఒక్కసారి మాత్రమే చూస్తా అంటారు. అది ఒక్కసారి కాదు, ఐదు సార్లు అవుతుంది. అలా చూస్తూ చూస్తూ ఒక గంట అయిపోతుంది. చదువు పోయింది, హోంవర్క్ పోయింది, టీచర్కి చెప్పడానికి సరైన సమాధానం కూడా ఉండదు. అంతేకాదు, అతిగా నన్ను చూస్తే మీ కళ్ళకు నష్టం, తలనొప్పి, చదువులో దృష్టి తగ్గిపోతుంది.